హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి avakaya అనమాట. ఇది వచ్చేసి మా ఇంట్లో ఇట్లానే చేస్తారు ప్రతి సంవత్సరం. ఇది వచ్చేసి మా అమ్మమ్మ చేశారనమాట ఈ avakaya అనేది. మొత్తం ప్రాసెస్ అంతా ఈ వీడియోలో ఎట్లా చేయాలి అనేది మొత్తం చెప్తాను. ముందుగా మామిడికాయలు మనకి చిన్న రసాలు లేదంటే కొత్తపల్లి కొబ్బరి అలా కొన్ని ఉంటాయి పచ్చడికి సంబంధించి, అవి తీసుకోవాలి. ఇలా మేము మూడు గిన్నె రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దాంతో మూడు గిన్నెల వరకు తీసుకున్నాము. మూడు గిన్నెల వరకు మామిడికాయ ముక్కలు తీసుకుని దానికి సరిపడా కారం అనేది, అంటే ఇది వచ్చేసి సాల మూడు సార్లు లేదంటే తవ్వ అంటారు, మూడు తవల వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాము. తర్వాత మూడు మూడు మామిడికాయ ముక్కలు మూడు గిన్నెలు తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి మూడు సార్ల వరకు తీసుకున్నాము. ఉప్పు వచ్చేసి ఒక సాల మనకి అసలు పట్టదంటే వన్ అండ్ హాఫ్ వరకు యాడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ టైం కదా ఇది, ఫస్ట్ డే వన్ వరకు యాడ్ చేసుకున్నాము. మళ్ళీ మూడో రోజు హాఫ్ పడితే మన సరిపడా దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఆవపిండి మూడు పడతాయి, మేము ఆవపిండి తక్కువ తింటాం కాబట్టి రెండు రెండు సార్ల వరకు ఆవపిండి అనేది యాడ్ చేసుకున్నాము. ఆవపిండి ఎక్కువ తింటారు పర్వాలేదు ఏమనుకుంటే మూడు సార్ల వరకు ఆవపిండి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒకటికొకటి చొప్పున కారము ఆవపిండి అది. ఇది వచ్చేసి మెంతిపిండి, అన్నీ పచ్చివి ఎండలో పెట్టి గ్రైండ్ చేసిన అనమాట. మెంతిపిండి కూడా మూడు టేబుల్ స్పూన్ల వరకు పౌడర్ చేసి కలిపారు. ఇది వచ్చి ఎల్లుల్లిపాయలు అలాగే కొన్ని దంచి కొన్ని తొక్క తీసి మొత్తం యాడ్ చేసి మొత్తం అంతా కలిపి బాగా మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది మనం దేనిలో అయితే పచ్చడి అనేది పెడతామో దానిలో కొంచెం ఆయిల్, అలాగే మనం మామిడికాయ ముక్కలు ఈ ఆయిల్లో వేసి కలుపుతామన్నమాట. ఇలా మామిడికాయ ముక్కలు ఈ ఆయిల్లో వేసి కారంలో వేయడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుంది. వన్ ఇయర్ అయినా కూడా మనకి మామిడికాయ ముక్కలు అనేవి గట్టిగా ఉంటుంది, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మొత్తం అంతా అలాగా ఆయిల్లో మొత్తం అంతా కలిపి అలా కారంలో మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కారంలో యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం మనం దేనిలో అయితే పచ్చడి అనేది పెట్టుకుంటామో ఆ జాడీ అంటారు దాన్ని, జాడీలో యాడ్ చేసుకున్నాం. లేదంటే మనం ప్లాస్టిక్ ఏదైనా బకెట్ అట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, దానిలో అయినా పెట్టుకోవచ్చు. సేమ్ మొత్తం ఆయిల్లో వేసి కారంలో మొత్తం అంతా వేసి మొత్తం మనకి ఇంకేమైనా కారం మిగిలితే పైన మొత్తం సర్ది బాగా మొత్తం పెట్టుకోవాలి. అప్పుడే మనకి ముక్కకు అనేది కారం ఉప్పు అన్నీ పడతాయి అన్నమాట. మొత్తం నొక్కి బాగా పెట్టుకోవాలి. తర్వాత ఫైనల్గా ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. మేము వచ్చేసి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసాము ఫస్ట్ డే. తర్వాత మనకి తర్వాత ఇంకేమన్నా పట్టింది మొత్తం టూ అండ్ హాఫ్ లీటర్స్ వరకు ఆయిల్ అనేది పట్టింది పచ్చడికి.
చూసారు కదా, మొత్తం ఆయిల్ అంతా మొత్తం లోనికి పీల్చేసుకుంది మొత్తం. ఇది వచ్చేసి థర్డ్ డే. మళ్ళీ పచ్చడి అనేది మళ్ళీ మూడో రోజు కలుపుకోవాలి. మొత్తం అంతా చూసారు, ఆయిల్ అంతా మొత్తం ముక్కకి ఉన్న పులుపు, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టి పచ్చడి అనేది అలా గ్రేవీ గ్రేవీ గుజ్జుగా మొత్తం బాగా వచ్చిందనమాట. సేమ్ ప్రాసెస్ మొత్తం ప్రతి సంవత్సరం మేము ఇలానే చేస్తుంది మా అమ్మమ్మ వచ్చేసి. చూసారు, మొత్తం అంతా బాగా మిక్స్ చేసి మనకి ఇంకేమన్నా ఉప్పు, కారం లేదంటే ఆయిల్ ఏమన్నా తక్కువైతే మనం యాడ్ చేసుకోవాలి. ఈరోజు ఇదే ఈరోజు కలిపి పెట్టేసుకుంటే మనకి ఇంకా వన్ ఇయర్ వరకు మనకి పచ్చడి అనేది ఏం పాడవకుండా ఉంటుంది అనమాట. మనకి ఇంకా కొంచెం ఆయిల్ అనేది పట్టింది. మొత్తం టూ అండ్ హాఫ్ లీటర్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంచుకోవాలి, లేదంటే పచ్చడి అనేది పాడైపోయిద్ది అనమాట. మొత్తం అంతా ఇలా మొత్తం కలిపేసి మనకి ఇంకేమన్నా పడితే లేదో చూసుకుని మళ్ళీ జాడీలో పెట్టేసి ఒక వన్ ఇయర్ వరకు సేమ్ అలానే ఉంటుంది అన్నమాట. పచ్చడి అనేది పాడవదు బయట ఉన్నా సరే. సో ఫైనల్గా కొంచెం వేడి అన్నం రైస్ వేసుకుని మొత్తం కలిపి అసలు ఆ టేస్ట్ ఎలా ఉందో చూసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.